Welcome hit TV, మీ కుమార్. ప్రస్తుతం మనం ఎంపీ గారి పేరు మీద చాలా వరకు నాగరాజు అని పేరు వినపడుతోంది. కానీ ప్రస్తుతం మనం నాగరాజు దగ్గర ఉన్నాము. ఆయన మాటలు అడిగి తెలుసుకుందాము రండి. పేరు ఎంపీగా మీ పేరే నిలబడుతుంది. ఒకవేళ టికెట్ ఇస్తే మీరు నిలబడే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా కర్నూలు పార్లమెంట్ని ఈసారి కురుబలకు కేటాయిస్తామని చెప్పారు. అందులో భాగంగా కురుబ సామాజిక వర్గం నుంచి ఎంతోమంది ఆశావహులు ఉన్నారు. అందులో నేను ఒకనిగా ఈ పంచలింగాల నాగరాజు రాజకీయాలకి అడుగుపెట్టడానికి, చట్టసభలు అడుగుపెట్టడానికి తన వంతు ప్రయత్నంగా ముమ్మర కృషి చేస్తున్నాను. నాకు సీటు వస్తుందని కూడా ఈ పాత్రికేయుల సముద్రంగా తెలియజేస్తున్నాను.
2014లో మీ గవర్నమెంటే పరిపాలించింది. బీసీలకు కానీ ఇట్లా ఒయ్యలకు కానీ రజకులకు కానీ గవర్నమెంట్లో పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. కానీ అంతవరకు కూడా పర్మనెంట్ చేయలేదు. ఇప్పుడు కూడా పర్మనెంట్ చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వస్తే మీకు పర్మనెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
మా గవర్నమెంట్లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే ముందు గవర్నమెంట్లో వాస్తవంగా నాయ బ్రాహ్మణులకు వాళ్ళు కటింగ్ షాపులలో కుర్చీలు అయితేనేమి, వాళ్ళ పనిముట్లు అయితేనేమి, వాళ్ళకి ఏం ఏర్పాట్లు చేయాలో అవన్నీ చేశారు. అందులో భాగంగా కురవలకు గొర్రెల యూనిట్లు ఇచ్చారు. అంటే ప్రతి శాఖకు ఎవరికి వాళ్ళకి న్యాయం చేస్తూ వచ్చారు. ఇది కాక ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో 2024లో ఈ బీసీలంతా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఏం చేయాలా, మీకు ఏం చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా మేధోమదనం చేసి ఈ బీసీలకు గణనీయమైన జనాభా ఉంది, మన రాష్ట్రంలో 55% కలిగిన జనాభా, వీళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలి మనం, అత్యధిక జనాభా కలిగి ఉన్నారు, వీళ్ళు దారిద్ర్యకు రేఖకు దిగువన ఉన్నారు, వీళ్ళను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక ఉమ్మడి మేనిఫెస్టోని తీసుకొచ్చి ఒక వేదిక మీదకి వచ్చి ఇద్దరు గట్టిగా సంకల్పించారు. ఆ మేనిఫెస్టోను వాళ్ళు ఖచ్చితంగా అమలు పరుస్తారని చెప్పేసి మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని గణనీయమైన మెజార్టీతో మేము గెలిపించడానికి సిద్ధ కంకణబద్ధులమే ఉన్నాం.
2014లో చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు, మోడీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి మోడీ వద్దని చెప్పి కూటమిగా తయారు చేసి అక్కడ నిలబడిచిన చంద్రబాబు గారు ఈరోజు మోడీ గారితో ఎట్లా ప్రయాణం చేస్తున్నారు?
వాస్తవంగా లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ముందు ప్రభుత్వంలో ఉమ్మడి జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి కొత్తగా రాష్ట్రం ఏర్పడినది. ఈ రాష్ట్రానికి ఏ విధంగా దశ దిశ ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా సెంట్రల్ సహకారం కావాలని అందులో భాగంగా ముగ్గురు ఒక వేదిక మీదకి వచ్చేసి ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా గణనీయమైన అభివృద్ధిని సాధించారు కూడా. అందులో భాగంగానే అమరావతి అనేది ఈరోజు మనకు కనబడుతుంది. కాకపోతే ఏమంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తూ చేస్తూ వస్తున్న క్రమంలో గవర్నమెంట్ మారిపోవడం వలన జగన్మోహన్ రెడ్డి గారు చేసి మూడు రాజధానులు అని చెప్పేసి దాన్ని కకావికలం చేశారు. మళ్ళీ ఆ రోజు ఎవరైతే సంకల్పించారో ఏ ముగ్గురైతే సంకల్పించారో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వారికి మాత్రమే సాధ్యమని చెప్పేసి ఆ భగవంతుని సాక్షిగా, ఎందుకంటే గ్రామ గ్రామం నుంచి పిడికెడు మట్టి తీసుకొని పోయి ఆడ వేసి అమరావతి ఇది అని చెప్పేసి, ఈ దేవతల రాజధాని అని చెప్పేసి వాళ్ళు సంకల్పించి ఈ ముగ్గురు కలిసి ఏదైతే శిలాఫలకం వేశారో వాళ్ళకే సాధ్యము ఈ అమరావతిని నిర్మించడం అని చెప్పేసి ఉంది. కాబట్టి అందులో భాగంగానే మరొకసారి ఈ 2024 ఎలక్షన్లకు ముగ్గురు ఒక వేదిక మీదకి వచ్చేసి దీన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసే బాధ్యత వాళ్ళు చేస్తారని చెప్పేసి సంకల్పించి వాళ్ళు వచ్చినందుకు మేము గర్విస్తున్నాము. కాబట్టి సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది మాకు. కాబట్టి ఈ అమరావతిని సుస్థిరంగా ఏర్పాటు చేయాలంటే ఈ ముగ్గురికే సాధ్యము. కాబట్టి ఇది ఖచ్చితంగా సంకల్పంగా కంప్లీట్ అవుతుందని చెప్పేసి మేమంతా ఆశావహంతో ఉన్నాం.
2014 కూడా మీ గవర్నమెంట్ పరిపాలించింది. కానీ అప్పుడు కూడా అప్పటికి ఇయ్యని బీసీలకి 50% 50 ఇయర్స్ వచ్చిన తర్వాత పింఛను ఇప్పుడు ఇవ్వడం ఎలక్షన్లో వస్తాను.
ఇప్పుడు సార్ ఒక మాట చెప్తాను, గతంలో ఉండేదానికి ఇప్పుడు ఎందుకు పెంచుతున్నారంటే, మీరు ఒక మాట, మన స్థితిగతులు ఎప్పుడైతే బాగుంటాయో తర్వాత అప్పుడు బాగాలేవని చెప్పి జనాభా పెరిగే కొద్దీ ఏమవుతుంది, స్థితిగతులు మారిపోతాయి. జనాభా పెరిగేటప్పుడు స్థితిగతులు మారిపోతాయి. ఆ రోజు పరిస్థితులకు ఆ విధంగా, ఈరోజు జనాభా ప్రాతిపదికన జనాభా పెరిగిపోయింది, వీళ్ళు గణనీయంగా ఉన్నారని చెప్పేసి ఆల్రెడీ 10 సంవత్సరాలు నడిచింది ఇప్పటికి. అంటే జనాభా పెరిగిపోయింది ఇక్కడ, అందులో భాగంగా వీళ్ళు దారిద్ర్య రేఖకు దిగువకు జారిపోతున్నారు ఇక అని చెప్పేసి అందులో భాగంగా ఒక బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మాకు 50 ఇయర్స్కు పెన్షన్ ఇస్తామని చెప్పేసి మాకు సభాముఖంగా మాటిచ్చారు. కానీ ఈ పథకాలన్నీ మాకు అమలు అవుతాయని చెప్పేసి ఆశాభావంతో మేము ఉన్నాం.
సంజీవ్ కుమార్కి టికెట్ ఇవ్వడానికి కారణం చేతనే ఆయనకు ఎంపీ పార్టీగా రిజైన్ చేశారని చెప్పి చాలామంది బయటకు వచ్చారు. కానీ ఇప్పుడు సంజీవ్ కుమార్ ఏమంటారంటే, మాకు ఎంతసేపు ఉన్న టికెట్ జగన్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి నేను ఇప్పుడు రిజైన్ చేస్తున్నాను, తర్వాత సంక్షేమ పథకాలకు మీరు వదిలేయండి అని అంటున్నారు. ఈ సంక్షేమ పథకాలకి ఈ 5 ఏళ్ళు కానప్పుడు ఈ 3 నెలల్లో సంజీవ్ కుమార్కి ఎలా కానొచ్చింది?
సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు పరిపాలన ఉన్నప్పుడు మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక మోనోపోలి పరిపాలిస్తున్నాడు, ఒక నియంత పరిపాలిస్తున్నాడు అంటే ఆ నియంత ముందర ఎవరు మాట్లాడలేరు. ఆ నియంత ముందర ఎవరు, నువ్వు నేను కూడా మాట్లాడలేము. మోనోపోలి సిద్ధాంతాలకు ఎవరు ఫేస్ చేయలేరు. చెప్పలేక, సర్దుకోలేక ఆ ఉండే పదవీ కాలాన్ని నాకు ఓట్లేసి గెలిపించిన ఈ ప్రజలకు నేను సమాధానం చెప్పాలి ఏదో ఒక రోజు. అందులో భాగంగా భరించి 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 చివరికి ఈ సభ్యత్వం వద్దు, ఈ పార్టీ వద్దురా బాబు అని చెప్పేసి రెండు చేతులు దండం పెట్టి వచ్చినటువంటి మనిషి మా కర్నూలు పార్లమెంట్ ఎంపీ అయినటువంటి సంజీవ్ కుమార్ గారు. ఆయన యొక్క మనోవేదన, ఆయన యొక్క బాధను మీడియాముఖంగా వ్యక్తపరిచారు. కాబట్టి అప్పుడు కనబడింది, ఆ రోజు ఎందుకు కనబడింది అని చెప్పడానికి మనం ఇది లేదు. ఆయన బాధనంతా వ్యక్తం చేశారు కాబట్టి ఆయన ఒక అసమర్థ సీఎం అని చెప్పేసి చెప్పగానే చెప్పేశాడు. కాబట్టి ఇంకా అందులో భాగంగా ఆయన అర్హుడు కాదు, పరిపాలనకు ఏమాత్రము జగన్మోహన్ రెడ్డి గారు అర్హుడు కాదని చెప్పేసి ఒక ఎంపీ గారు స్వచ్ఛందంగా చెప్పినారని చెప్పి దాన్ని గ్రహించి అందులో భాగంగా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి దీని యొక్క సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పేసి కోరికతో అందరు స్వచ్ఛందంగా వచ్చేసి ఆ వైసీపీలో ఉండే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా పదవులకు కూడా ఆశించట్లేదు. వాళ్ళు మీ పార్టీలో ఉంటాం సార్, మేము ఈ రాష్ట్రానికి మేము కూడా తమ వంతు పాత్ర పోషిస్తామని చెప్పేసి అందులో భాగంగా వాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారు.
ఇప్పుడు కర్నూలులో ఏకదాటిగా టీడీపీ వాళ్ళు మొత్తం గెలిస్తే కర్నూలుకి ఏం తీసుకొని వస్తారు?
వాస్తవంగా మనది ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కర్నూలు, నంద్యాల ఈ రెండు కలిస్తేనే ఉమ్మడి జిల్లా, 14 అసెంబ్లీలు. మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో భాగంగా జిల్లాని బైఫర్గేషన్ చేశారు. నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, పార్లమెంటుకు ఒక జిల్లా ఇచ్చేశారు. నంద్యాల జిల్లా సస్యశ్యామలం మన జిల్లా అనేది సంతోషం. నంద్యాల జిల్లాకు శ్రీశైలం ప్రాజెక్ట్ అయితేనేమి, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం అయితేనేమి సస్యశ్యామలంగా కోస్తా మరో కోస్తా మాదిరిగా నంద్యాల జిల్లా మారిపోయింది. ఈ ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఎడారిలాగా ఒక శిలలాగా తయారైపోయింది. కాబట్టి నా సంకల్పం ఏమంటే నిజంగా చట్టసభలో నాకంటూ స్థానం ఇస్తే వేదవతి నది, వేదవతి ప్రాజెక్టు, గుండ్రేవుల ప్రాజెక్టు ఈ రెండింటిని సంపూర్ణంగా నాకు ఇచ్చే పార్లమెంట్లో చట్టసభలు ఇచ్చే ఈ 5 సంవత్సరాల్లో సాధ్యమైనంత కంప్లీట్ చేసి ప్రతి ఎకరాకు సాగునీరు మరియు త్రాగునీరు అందించాలని చెప్పేసి నాకు ఒక పెద్ద సంకల్పము. అందులో భాగంగా నేను ఈ రాజకీయాల్లోకి వస్తున్నా. అదేగాక ఒక ఇండస్ట్రీ కూడా లేదు. ఒక ఇండస్ట్రీ, చిన్న ఇండస్ట్రీ కూడా కర్నూలు పార్లమెంట్ అంతా టార్చ్ లైట్ వేస్తే కూడా ఒక చిన్న పరిశ్రమ కనబడదు. ఈ కర్నూలు నగరానికి అతి సమీపంలో టీజీ వెంకటేష్ గారు స్థాపించినటువంటి ఆల్కలీస్ తప్ప అందులో భాగంగా 4000 మంది ఎంప్లాయీస్ అది ఉన్నందుకు ఆ కర్నూలు ప్రజల్లో కాస్త కూస్తో ఎకనామికల్గా ఉన్నారు. కానీ ఈ కర్నూలు పార్లమెంట్ రాష్ట్రంలోనే గణనీయమైన జనాభా కలిగినటువంటిది 20 లక్షల జనాభా కలిగి ఉండి ఒక పరిశ్రమ లేదంటే విద్యార్థులంతా ఎంత ఘోరాతి ఘోరమైన పరిశ్రమ అంటే అందుకే వలసలు. ఈ వలసలు ఎందుకు వస్తున్నాయంటే ఎడారి ప్రాంతం అయిపోయింది. అందులో భాగంగా నేను కూడా విద్యకు విద్యార్థులకంతా ఈ పరిశ్రమలను తీసుకొచ్చి, అంటే పరిశ్రమ అంటే ఎటువంటి పరిశ్రమ అంటే పత్తికొండ ఉంది బెస్ట్ ఎగ్జాంపుల్. అక్కడ టమోటా ఎక్కువ పండిస్తారు, జ్యూస్ ఫ్యాక్టరీ ఎప్పటి నుంచో కల అక్కడ, అటువంటి ఫ్యాక్టరీ అయితేనేమి, ఎమ్మిగనూరు టెక్స్టైల్ పార్క్, అదే మన జొన్నగిరి ఆ ప్రాంతంలో పాలు విపరీతమైన పాలు ఇండస్ట్రీ, అట్లా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఇండస్ట్రీని తీసుకొచ్చి వాళ్ళ యొక్క స్థితిగతులను మార్చాలని చెప్పేసి నా సంకల్పం. అదేగాక ప్రతి ఎకరాకి ఎప్పుడైతే సాగునీరు ఇస్తామో రైతులంతా బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు మారిపోయి వాళ్ళు సుభిక్షంగా జీవిస్తారని చెప్పేసి అందులో భాగంగా ఇరిగేషన్ మీద, ఇండస్ట్రియల్ మీద నా ఫోకస్ పెడతానని చెప్పేసి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
మీరు ఎంపీగా గెలిస్తే బీసీలకి ఎలా న్యాయం చేస్తారు?
ఇప్పుడు బీసీలకు మా పార్టీ అధ్యక్షుల వారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే బ్రహ్మాండమైన డిక్లరేషన్ ఇచ్చారు. నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సింది అంటూ ఏం లేదు. ఇక మాకు మా డిక్లరేషన్లో చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో బీసీలకు సపరేట్గా ఒక మేనిఫెస్టో ఇచ్చారు కాబట్టి వాటి అమలుకు మా అహర్నిశలు కష్టపడి అవి సంపూర్ణంగా అమలయ్యే విధంగా మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం ఈయనకి చట్టసభలో అవకాశం కలిగిస్తే సాగునీటికి కానీ ఇంకా దానికి కానీ బీసీలకి ఎలాంటి న్యాయం చేయాలనేది కానీ ఆయన ఆలోచించుకొని తీర్మానం చేస్తున్నారు. సురేష్ కెమెరామెన్, కర్నూలు నుంచి కుమార్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.